ఓం వెంకటేశాయ నమః. మన బిల్వకోట క్షేత్రంలోని ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు రంగరంగ వైభవంగా భక్తుల ఆనంద డోలికల మధ్య తొమ్మిదో తేదీ నుంచి ప్రారంభమై ఈ రోజున హనుమంత సేవతో ఇప్పుడే గ్రామంలోకి గ్రామోత్సవ నిమిత్తం వెంకటేశ్వర స్వామి ప్రజల ముంగిటికి వెళ్ళటం కూడా జరిగింది. ప్రజలందరూ కూడా వేలాదిగా విచ్చేసి దేవుని యొక్క కృపకు పాత్రలు అవుతున్నారు. ఈ సందర్భంగా కావలి నియోజక ప్రజలు, అదేవిధంగా నెల్లూరు జిల్లా వాసులందరినీ కూడా రేపటి రోజున గరుడు సేవ, మరుసటి రోజున తెప్పోత్సవము, అదేవిధంగా ఆ తర్వాత పద్నాలుగో తేదీన ఉదయాన్నే పదిన్నరకి కళ్యాణోత్సవ మహోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవానికి మన రాష్ట్ర మంత్రివర్యులు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మంత్రివర్యులైనటువంటి ఆనం రామనారాయణ గారి చేతుల మీదుగా ముత్యాల తలంబ్రాలు తీసుకురావటం, అదేవిధంగా ఉభయకర్తలైనటువంటి బీద మస్తానరావు గారు, బీద రవిచంద్ర గారు, వారిద్దరు కూడా వాళ్ళ సతీమణులతో కలిసి వాళ్ళు కూడా తలంబ్రాలు బిర్యానీ తీసుకురావడం కూడా జరుగుతుంది. ప్రజలందరూ కూడా విచ్చేసి వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రలు కామని ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా. ప్రసన్న వెంకటేశ్వర స్వామి కలిసిన తలంపగానే ప్రసన్నమైనటువంటి వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి, అంతటి మహోన్నతుడైనటువంటి వెంకటేశ్వర స్వామి దర్శనం మన పూర్వజన్మ సుకృతంగా భావించాలి. అందుకనే ఈ ఈ ఈ గుడికి దర్శిస్తే అన్ని కష్టాలు తొలగి సుఖాలు శాంతిస్తాయని ప్రజల యొక్క నమ్మకం. ఆ నమ్మకంతో లక్షలాది మంది ఇక్కడ విచ్చేయటం కూడా జరుగుతుంది. నేను కూడా రేపటి నుంచి దేవుని యొక్క కింకరుడుగా, రేపటి నుంచి దేవుని యొక్క సేవకుడుగా ఈ మూడు రోజుల పాటు ఇక్కడే ఉండి సేవా కార్యక్రమాల్లో మేమందరం కూడా పాలు పంచుకుని ప్రజలందరికీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు అందిస్తూ ప్రజలను దేవుడి ముంగిటికి తీసుకుపోయే దాంట్లో అందరూ కూడా కార్యకర్తలు, నాయకులు, మా వాళ్ళు, వాలంటీర్లు అందరూ కూడా నిరంతరం కూడా మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా దేవుని ఆశీస్సులకై తప్పకుండా తరలి రండి అని చెప్పి ఈ సందర్భంగా మీ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy.
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.